హాయ్ అండి, నమస్తే. Welcome to Subhamasthu vlogs. ఈరోజు అత్తయ్య గారు అల్లం పచ్చడి ఎలా చేయాలో నేర్పిస్తున్నారు, చూసేద్దాం.
కావాల్సిన పదార్థాలండి ఇవి: అల్లం పావు కిలో, పావు కిలో చింతపండు, పావు కిలో బెల్లం, ధనియాలు ఒక అరడబ్బా, దీంట్లో సగం జీలకర్ర, ఈ గిన్నెతో అదే ఇలా ఇలా వేసాం కదా, ఇది ఇంత కారం. మనకు కావాల్సితే ఇంకా కారం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఇది సరిపోతుంది కరెక్ట్గా. సాల్ట్ తగినంత, వెల్లుల్లిపాయ. ఇవన్నీ కూడా నేను చేసేటప్పుడు మళ్ళీ చెప్తాను. అల్లం వెల్లుల్లి అన్నీ రెడీ చేసుకుని ఇలా పెట్టుకొని అల్లం పచ్చడి పావు కిలోకి సరిపడా ఐటమ్స్ ఇవన్నీ. చింతపండు ఇలా శుభ్రం చేసుకుని ఇలా చేసుకుని కొంచెం మంచినీళ్ళు పెట్టి చింతపండుని శుభ్రంగా కొంచెం కడిగేసి ఇందులో ఈ బెల్లాన్ని వేసి దగ్గరికి ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా నీళ్ళు వేయక్కర్లా, అది కొంచెం అన్ని నీళ్ళు పోస్తే ఉడికిపోద్ది. ఉడికిన తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఇవన్నీ వేయించుకోవాలి నూనెలో, ఆయిల్లో వేయించుకొని అన్నీ మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ చెప్తా. బెల్లమును ఈ చింతపండు కడిగింది ఒక ఈ గరిటతో 2 గరిటెలు నీళ్లు పోసుకొని చక్కగా ఉడకాలి. ఇలా దగ్గరికి ఉడకబెట్టుకోవాలి మనం. ఇలా ఉడికితే బాగుంటుంది. తగినంత పోసుకొని ఈ గిన్నెతో గిన్నె తీసుకున్నాను, కానీ ఇంకా ఎక్కువ పడితే వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ధనియాలు దోరగా వేయించుకుని దోరగా వేయించుకొని గిన్నెలోకి తీసేసుకుందాం. తర్వాత ఇది కూడా అయిపోయింది చూడండి, ఇలా వచ్చేసేయాలన్నమాట. ఇది అయిపోయింది. అది చల్లారిన తర్వాత ఇవి కూడా వేయించేసి, ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని మనకు కావస్తే కొంచెం తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లా అసలు. అన్నీ ఇంకా తాలింపు వేయాల్సినంత ఏమి ఉండదు, వెల్లుల్లిపాయలు అన్నీ ఇందులో వచ్చేస్తున్నాయి కాబట్టి వేసుకుంటే కొంచెం వేసుకోవచ్చు. వేసుకోవాలి దోరగా. ఉంటాయి తొందరగా తీసేసుకుని అల్లం ముక్కలు వేసుకోవాలి. జీలకర్ర వేసేసి తీయడం కష్టం అవుద్ది కదా, లాస్ట్లో వేసుకుని అంటే ఇంకా దాంతో మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇది కూడా ఇలా దోరగా వేయించుకోవాలి. అల్లం ముక్కలు లైట్గా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. తీసేసుకుని ఇప్పుడు జీలకర్ర తొందరగా వేగిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని వెల్లుల్లిపాయ కూడా ఇందులో ఇలా చితకొట్టి వేసేసుకోవచ్చు, ఒలిచేసేసుకోవచ్చు. తర్వాత తొక్క తీసి వచ్చేస్తుంది మిక్సీ వేసేటప్పుడు. ఇలా అయితే మగ్గిపోతాయి వెల్లుల్లిపాయలు కూడా, పచ్చివాసన రాకుండా అలా వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటే మగ్గుతాయి అందులో ఆయిల్లో. జీలకర్ర ఇలా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ ఈ మిశ్రమాలన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని, మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. దీంట్లో మనం ఈ కారం పోసేసుకుని కలుపుకోవాలి. ఆ కారం కలిపేసుకుని ఇంకా ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ తర్వాత ఈ కారం ఇలా కలిపేసుకోవాలి. దీంట్లో ఉప్పు కారం సరిపోతుంది. అల్లం ఎలాగే కారం కాబట్టి మనం ఉప్పు టేస్ట్ తగ్గట్టుగా చూసుకుని కావాలంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఆయిల్ కలుపుతాను నేను ఇప్పుడు, చూద్దరు కానీ. నెక్స్ట్ కొంచెం వేడి పెట్టి పొయ్యాలి పచ్చళ్ళు. అందుకని నేను ఏం చేస్తానంటే అందులో 2 ఆవగింజలు ఎట్లాగే తాలింపు వేసినట్టు ఉంటుందని ఇవి ఇంకా ఆయిల్ అయినా కొంచెం వేడి చేసి పోయాలి. అందుకని ఇవి వేసేసి ఆ వేడి ఆయిల్లో అందులో వేసేసి కలిపేస్తాను. ఇది 2 ఇవి చూశారు కదా. అలాగే కరివేపాకు రెబ్బలు కూడా 2 వేసాను టేస్ట్ కోసం. కరివేపాకు మనం అన్నిటికీ వాడతాం కదా, హెల్త్కి అన్నిటికీ మంచిది. ఇది అల్లం పచ్చడి ఈరోజు ఇది గుమ్మగుమ్మలాడే అల్లం పచ్చడి. దీన్ని పిల్లలకి ఇష్టంగా తింటారు, ఎందుకంటే బెల్లం ఉంటుంది ఇందులో, టమాటా సాస్లా అనిపిస్తుంది వాళ్ళకి. చట్నీ కొంచెం ఇంత చట్నీ ఎంత పచ్చడి వేసి అన్ని నీళ్ళు వేసి గిన్నెలో కలిపేసి వేస్తే సాస్లా అనిపిస్తుంది, తింటారు వాళ్ళు. హెల్త్కి మంచిది. ఇందులో అన్నీ కూడా హెల్త్కి సంబంధించినవి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, అల్లం, ఇవన్నీ కూడా మనకు తెలియకుండానే మన పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. అందుకని పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పనికొచ్చే అల్లం పచ్చడి రెడీ.
చూసారు కదా, సంవత్సరం అంతా నిలవ ఉండే అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో. Thank you so much for watching. Please do subscribe, like and share.